నూరేళ్ల జీవితానికి అనే ఒక ఆరోగ్య రహస్యాలను తెలిపే ఆయుర్వేద ఔషధాల గురించిన ఒక చిన్న వీడియో. మనిషికి భగవంతుడు ప్రసాదించిన శరీరం ధర్మాచరణ కోసమే అనే ప్రాచీనుల ఉపదేశం. ఎన్ని విధాలుగా కృషి చేసైనా మనిషి తన శరీరాన్ని కాపాడుకోవాలి, కానీ నాశనం చేసుకోరాదు. శరీర రక్షణకు మార్గాన్ని చూపే ప్రాచీన ఆరోగ్య శాస్త్రమే ఆయుర్వేదం. ఆయువు నాలుగు విధాలని మునుల వాక్కు. మొదటిది సుఖాయువు. శారీరకంగా మానసికంగా సరైన పద్ధతిలో ఉండడం సుఖాయువు. ఇక రెండవది దుఃఖాయువు. రోగాలతో కష్టంగా బ్రతుకును ఈడవడం దుఃఖాయువు అని చెప్పవచ్చు. ఇక మూడవది హితాయువు, అంటే సకల ప్రాణుల హితాన్ని కోరడం, చక్కని అలవాట్లు, దానము చేసే దానగుణం, అలాగా దానం చేయటం, పూజ్యులను పెద్దలను గౌరవించడం వంటివి హితాయువులుగా చెప్పవచ్చు. ఇక నాలుగవది అహితాయువు. అందరినీ కరుణతో చూడకుండా తన స్వార్థం కోసం ఇతరులకు హాని తలపెట్టడం అహితాయువు. ఆయుర్వేదానికి మూలపురుషుడు ధన్వంతరి. ధనువు అంటే శరీరం, దాని అంతరంలో అంటే లోపల ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో తెలుసుకొని సరైన చికిత్సల ద్వారా దేహాన్ని కాపాడుకోవడమే ఈ ఆయుర్వేదం అనే పదానికి సరైన నిర్వచనం. స్వర్గలోక వాసులైన దేవతలు అమృతం తాగిన వాళ్ళే అయినా కూడా వారికి కూడా శారీరక బాధలు ఉంటాయి. శత్రువులతో పోరాటాలు జరిపినప్పుడు వారి శరీరాలు గాయాలకు ఇతర బాధలకు గురవుతాయి. అందువల్ల బ్రహ్మదేవుడు దేవతల శారీరక రక్షణ కోసం ధన్వంతరిని సృష్టించాడు అని ఆయన అవసరమైన సమయాల్లో దేవతలకు చికిత్సలు చేసేవాడన్నది శాస్త్ర ఉపదేశం. ధన్వంతరి సాక్షాత్తు విష్ణు అంశతో జన్మించాడని, క్షీరసాగర మదన సమయంలో అవతరించాడని బ్రహ్మవైవర్త పురాణం ద్వారా చెబుతుంది చెప్పబడింది. ధన్వంతరి సకల మంత్ర తంత్ర శాస్త్ర విశారదుడు అని, గరుత్మంతుడి శిష్యుడని, శంకరుడి అనుగ్రహంతో మహిమోపేతుడై లోకాలను కాపాడుతున్నాడని ప్రాచీన శాస్త్ర వచనం. పూర్వం మానవుల హృదయకోశ, శ్వాసకోశ, గర్భకోశాలను వివిధ నాడుల సంచారాన్ని చక్కగా పరిశీలించి చికిత్సలు చేసేవారని పెద్దల ద్వారా తెలుస్తోంది. శల్య, శాలక్య, కాయ, అగద, కౌమారభృత్యం, రసాయనం, వాజీకరణం లాంటి అలాంటి వంటివి ఆయుర్వేదంలో కొన్ని చికిత్సా విధానాలుగా ఉన్నాయి. ప్రకృతిలో అమూల్య వనరులైన తీగలు, పువ్వులు, చెట్లు, దుంపలు, కాయలు, లోహాలు, తైలాలు ప్రాణుల శరీర రక్షణకు తోడ్పడతాయన్నది మునుల యొక్క మాట, అంటే ఆయుర్వేద మహర్షుల యొక్క మాట. ప్రాచీన కాలం నుంచి ఎందరో మునులు తమ పరిశోధనల ద్వారా సాధించిన ఫలితాలను శాస్త్ర గ్రంథాల రూపంలో లోకానికి అందించి ఎంతో ఉపకారం చేశారు. రోగ పరీక్ష మొదట జరగాలని, ఆ తర్వాత దానికి అనుగుణంగా ఔషధ ఔషధాలను ఇవ్వాలని, వైద్యుడికి ఆరోగ్య శాస్త్రంపై పూర్తి అవగాహన ఉండాలని చరక సంహిత చెబుతోంది. వైద్యుడు అందరి పట్ల మైత్రిని అంటే స్నేహభావాన్ని, ఫ్రెండ్షిప్తో ఉండే లక్షణాన్ని, అలాంటి గుణాన్ని కలిగి ఉండి, అట్లాగే కరుణను అంటే దయాగుణాన్ని కలిగి ఉండాలని, రోగులను సానుభూతితో పరీక్షించి చికిత్స చేయాలని, ఇలా వైద్య వృత్తి ఎంతో పవిత్రమైందని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. రోగులకు వైద్యుడిపై విశ్వాసం ఉండాలని, ఆ నమ్మకం వల్లే రోగాలు దూరమవుతాయని శాస్త్రకారుల యొక్క మాట. దినాంతంలో అంటే రాత్రి వేళలో పాలు త్రాగాలని, నిశాంతంలో అంటే వేకువజామున నీరు త్రాగాలని, భోజనాంతరం భోజనాంతం అంటే భోజనం చేసిన తర్వాత మజ్జిగ తాగాలని, వీటిని పాటించే వారికి వైద్యుల అవసరం ఉండదని, అలా ఉండదు అని అన్నది శాస్త్రవాక్యం. భగవద్గీతలో సైతం యుక్తాహారం, యుక్త విహారం, యుక్తమైన నిద్ర ఒక యోగమని శ్రీకృష్ణుడు బోధించాడు. శాస్త్రాల్లోని సూచనలు పాటిస్తూ నియమపూర్వకంగా ఉంటే మనిషి నూరేళ్లు బ్రతుకుతాడని మాట నిత్య సత్యం. ఈ అంశాలని చెప్పినది డాక్టర్ అయాచితం వెం నటేశ్వర శర్మ గారు. ఈ యొక్క నూరేళ్ల జీవితానికి అనే ఆయుర్వేద ఈ వ్యాసాన్ని అంతర్యామి అనే శీర్షికతో ఈనాడు పేపర్లో ప్రచురించి చెప్పిన అంశాలు ఇవి.